మళ్ళీ స్థానిక మళ్ళీ స్థానిక ఎన్నికలపై రచ్చ. అవును, త్వరలోనే స్థానిక ఎన్నికలంటూ పిఏసీ భేటీలో రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. స్థానిక సంస్థల ఎన్నికలపై మళ్ళీ రాజకీయ రచ్చ మొదలైంది. త్వరలోనే ఎన్నికలంటూ అంటూ కాంగ్రెస్ పిఏసీ భేటీలో రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. అయితే మరోసారి మరోవైపు రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే స్థానిక ఎన్నికల నిర్వహణకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురు చూస్తుంది. వాస్తవానికి సంక్రాంతి పండుగ నాటికి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి పదిహేను ఇరవై రోజుల్లోనే మొదటి ఇక్కడ జీవో జీపీ, ఆ తర్వాత మండల ఎన్నికలు అంటే గ్రామ పంచాయతీలు, తర్వాత మండల ఎన్నికలు నిర్వహిస్తారని ఊహాగానాలు గతంలోనే వచ్చాయి. తాజాగా నెలాఖరులోగా రైతు భరోసా, ఇందిరమ్మ రైతు కూలీ భరోసా చెల్లింపు మొదలు పెట్టాక ఎన్నికల షెడ్యూల్ ఇస్తే మంచిదనే సూచనలు కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి మొదటి వారంలోగా నోటిఫికేషన్ ఇచ్చి రెండు వారాల్లోగా ఎన్నికలు అయితే పెట్టాలని భావిస్తూ ఉన్నారన్నమాట. సో దీన్ని బట్టి మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అయితే రాబోతూ ఉంది. ఇక్కడ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.